Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Gorantla Madhav మన నిన్నే బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. అయితే బయటకు వస్తూ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు అయితే చేశారు. నా పిక్క మీద ఉన్న వెంట్రుక కూడా పీకలేరంటూ అటువంటి కామెంట్స్ కూడా చేయడం చూస్తున్నాం. మరి Gorantla Madhav ప్రజెంట్ కండిషన్ ఏంటి, బెయిల్ మీద రావడం, ఏ కేసుకు సంబంధించి, దీని వివరాలు ఏ విధంగా ఉన్నాయి?
యా, Gorantla Madhav లెవెన్త్న అరెస్ట్ అయ్యాడు. ఈ మంత్ లెవెన్త్న ఆయనకు బెయిల్ వచ్చేసింది. సో ఆయన అరెస్ట్ అయితే ఆయన మొదట గుంటూరు జైల్లో పెట్టారు, తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించారు. ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. సో ఆయనకి బెయిల్ త్వరగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. మామూలుగా అయితే ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే, వైసీపీ నాయకులు ఎవరు అరెస్ట్ అయినా వాళ్ళు త్వరగా బయటికి రాకుండా వరుసగా కేసులు పెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళకి పీటీ వారెంట్లు, ప్రిజనర్ ఇన్ ట్రాన్సిషన్ ట్రాన్సిట్ వారెంట్లని ఇష్యూ చేసి ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో మళ్ళీ లోపలేసే కార్యక్రమం చేస్తుంది. పోసాని కృష్ణమురళి కావచ్చు, మిగతా వాళ్ళ మీద కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అంతా కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. దాదాపు వంద మందికి పైన సోషల్ మీడియా యాక్టివిస్టులు జైల్లో ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు, మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకెళ్ళి వేస్తున్నారు. సో అంటే కింది స్థాయి వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళని కొట్టే కార్యక్రమం. నిన్న ఒక ఆయన తెలుగుదేశం ఫ్రెండే కనబడ్డాడు. ఆయన చెప్తున్నాడు, లోకేష్ ఆర్డర్స్ మేరకి పోలీసులు తీవ్రంగా కొడుతున్నారు, ఇంతకుముందు అయితే రెండు దెబ్బలేసి వదిలేసేవాళ్ళు, ఇప్పుడు ఇంకా ఈ పని జన్మలో చేయొద్దు అన్నట్టుగా కొడుతున్నారు పోలీసులు అని చెప్తున్నాడు. సో ఏమన్నా హైకోర్టు కూడా అక్కడ కొడుతున్నారు కదా, మీరు సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టండి అంటే పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ కూడా హైకోర్టుకి ఇవ్వట్లేదు. హైకోర్టు సీరియస్ కూడా అయింది ఆ విషయంలో, సీసీటీవీ ఫుటేజ్లు ఇవ్వమని. ఎందుకంటే ఎత్తుకుపోయిన వాళ్ళని కోర్టుకి కూడా ప్రొడ్యూస్ చేయకుండా ప్రైవేట్ గెస్ట్ హౌస్లో పెట్టి కొడుతున్నారని అనేక హెబియస్ కార్పస్ పిటిషన్లు కూడా వేశారు. ఇంకొక పద్ధతి ఏంటంటే సెక్షన్లు, కంప్లైంట్ ఒకటి ఉంటే సెక్షన్లు ఒకటి పెట్టి, ముఖ్యంగా triple one B N S, triple one B N S అంటే organised crime member, crime syndicate member. So organised crime syndicate మెంబర్గా ఉండడం, లేకపోతే ఆ మెంబర్లకి హెల్ప్ చేయడం, లేకపోతే దాంట్లో నుంచి వచ్చిన డబ్బులు తీసుకోవడం, ఇలాంటి క్రైమ్స్ త్రిబుల్ వన్ కిందకు వస్తాయి. ఈ వీళ్ళేమో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, దానికి ఆర్గనైజ్డ్ క్రైమ్ సంబంధం లేదు కానీ దాంట్లో ఇరికిచ్చేస్తున్నారు. సో ఇటువంటివి జరుగుతున్న క్రమంలో ఈయనకి బెయిల్ రావడం అనేది కొద్దిగా ఆశ్చర్యకరమే మాధవ్కి. సో మాధవ్ అసలు ఎందుకు అరెస్ట్ అయ్యాడు? ఆయన మీద గతంలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి ఆల్రెడీ, వాటిలో కేసు అరెస్ట్ చేయలేదు, ఓన్లీ విచారణకు మాత్రం గతంలో కూడా మాధవ్ని పిలిపించారు. అయితే ఇప్పుడు అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఈ నెల టెన్త్న చేబ్రోలు కిరణ్ అని తెలుగుదేశం సోషల్ మీడియా యాక్టివిస్టు భారతిరెడ్డి మీద ఒక దారుణమైన పోస్ట్ పెట్టాడు. దాంతో తెలుగుదేశం వాళ్ళు అతను అరెస్ట్ చేయాలన్న పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వైసీపీ ఎప్పుడూ లేని స్థాయిలో ఇతని మీద విరుచుకుపడ్డారు, ఇతన్ని కొడతారేమో చంపేస్తారేమో అని ఒక వాతావరణం క్రియేట్ అయింది. దాంతో చంద్రబాబు ప్రభుత్వం తెలివిగా అతన్ని అరెస్ట్ చేస్తున్నట్టు, అంటే ఒకటి మా వాళ్ళైనా మేము అరెస్ట్ చేస్తాం చూడం అని చెప్పుకోవడం ఒకటి, రెండోది వీళ్ళ నుంచి ప్రొటెక్షన్ చేయడానికి తను జైల్లో పెడితే క్షేమంగా ఉంటాడు అనే పద్ధతిలో అతను అరెస్ట్ చేశారు. దాని తర్వాత అరెస్ట్ చేసినప్పటి నుంచి అతని మీద సింపతి బిల్డప్ చేయడానికి మళ్ళీ వాళ్ళే ట్రై చేశారు. అతనికి వాళ్ళ ఇంటికి ఫండ్ కలెక్షన్ ఇవన్నీ కూడా ఎన్ఆర్ఐలు ఇవన్నీ ఫండ్ వేసుకుని వాళ్ళ ఇంటికి ఇచ్చారు. అతను ఒక వీరుడిలాగా, అతనేదో దేశం కోసం దేశభక్తుల్లాగా ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేశారు. అతను త్యాగాలు చేస్తున్నట్టు పోస్టులు పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా, తెలుగుదేశం జర్నలిస్టులు పోస్టులు పెట్టారు. అతనికి బెయిల్ కూడా త్వరగానే బయటకు వచ్చేసాడు అతను. ఎందుకంటే మొత్తం గవర్నమెంటే వాళ్ళది కాబట్టి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టులో ఈ బెయిల్కి వ్యతిరేకంగా ఆర్గ్యూ చేయకపోతే మాకు అబ్జెక్షన్ లేదన్నట్టుగా ఉండిపోతే బెయిల్ ఈజీగా వచ్చేస్తుంది. సో అలాగా వచ్చేసింది అతనికి. ఆ టైంలో అరెస్ట్ అయిన టైంలో అతని మీద దౌర్జన్యం చేసి దాడి చేయడానికి మాధవ్ వెళ్ళాడు. మాధవ్ కూడా ఏంటంటే కొంత కావాలనే ఎక్స్ట్రా చేస్తున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే మాధవ్ పరిస్థితి ఏంటి, అతను సీఐగా ఉండి దుందుడుగ్గా ఉండి మన జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిల వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడం ద్వారా ఫోకస్ అయ్యాడు. కాకపోతే అతను కురబ కులం, కురబ కులం అక్కడ మనకి హిందూపురం నియోజకవర్గంలో బలంగా ఉంది కాబట్టి జగన్కి వేరే క్యాండిడేట్ దొరక్క ఇతను యాక్టివ్గా ఉన్నాడు, కురబ ఇదిలో ఉంది, సీఐగా పనిచేశాడు అని చెప్పి అతనికి ఇచ్చేశాడు. అట్లాగే ఇటుపక్క అనంతపురం కూడా తలా రంగయ్య, ఆయన గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నాడు. అతను ఇతని కాంట్రాస్ట్ అనుకోవచ్చు. సో అతనికి ఏంటంటే ఐడియలిస్టు, సౌమ్యంగా ఉంటాడు, ప్రజలకి అందుబాటులో ఉంటాడు. ఆయనకు కూడా జగన్ ఇలాగే, ఆయనకు కూడా ఏం బ్యాక్గ్రౌండ్ లేదు, గాడ్ ఫాదర్స్ లేదు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఆయన బోయ కులం, బోయ కులం వాళ్ళు సంఖ్య ఎక్కువ ఉంది, ఇతను కొంత ఐడియలిజం అదంతా ఉంది, రంగయ్యకి మంచి క్లీన్ ఇమేజ్ ఉందని ఈయనకి ఇచ్చారు. ఇద్దరికి ఇచ్చారు, ఇద్దరు గెలిచారు. కానీ ఆ తర్వాత పని విధానం ఏంటి, రంగయ్య ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించడం ఇలాంటి కార్యక్రమంలో ఉంటే ఈయన కూడా చేయలేదని కాదు, ఈయన కూడా చేశాడు. అయితే ఈయన కొంత సీఐగా ఉండడం ఇంకోటి ఇంకోటి కారణాలు కావచ్చు, ఈయనకేమో ఒక దుందుడు స్వభావం ఏర్పడింది, దాంతో కొంత వ్యతిరేకత తెచ్చుకున్నాడు. దాంతో తెలుగుదేశం వాళ్ళు తను ఒక ట్రాప్ వేశారు, ఒక అమ్మాయిని పెట్టి తన దగ్గర మాట్లాడిచ్చారు న్యూడ్ కాల్స్. దాంట్లో మనోడు ఆ ట్రాప్లో పడిపోయి న్యూడ్ కాల్స్లో మాట్లాడి అది వీడియో బయటకు వచ్చింది. అది నాది కాదని బొకాయిచ్చాడు కానీ ఎవరు ఇది కాలేదు. ఈ క్రమంలో అతనికి వ్యతిరేకత వచ్చింది. కాకపోతే కులం సపోర్ట్ అతనికి బలంగా ఉండడం వల్ల జగన్ ఇమీడియట్ చర్యలు తీసుకోలేకపోయాడు. కానీ తర్వాత ఎన్నికల్లో అతనికి టికెట్ ఇవ్వలేదు. సో ఇతనికి వ్యతిరేకత ఉంది జనంలో అని చెప్పి జగన్ ఇవ్వలేదు. సో ఇప్పుడు అతను వేరే పార్టీలకు వెళ్ళే అవకాశం లేదు, మళ్ళీ జగన్ దృష్టిలో పడాలి. అందుకని భారతిరెడ్డిని అన్న వ్యక్తిని నేను వెళ్ళి కొడితే భారతిరెడ్డికి కానీ జగన్ ఫ్యామిలీకి కానీ నా మీద కన్సర్న్ వస్తుంది, సాఫ్ట్ కార్నర్ వస్తుంది అన్న ఒక యాంగిల్ కనబడుతుంది.
హ్మ్.
అయితే అతను సిఐ కాబట్టి తెలివిగా ఏం చేశాడు, నేను అతను ముందే తెలుసు నేను వెళ్ళి అటాక్ చేస్తే నన్ను జైల్లో వేస్తారు, జైల్లో వేస్తే ఎలా ఉండాలో కూడా ముందే ప్లాన్ చేసుకున్నాడు అతను. అందుకనే ఒక ఐదు మందిని తీసుకెళ్ళి వాళ్ళని కూడా దాడి చేయించి వాళ్ళని కూడా అరెస్ట్ అయ్యే విధంగా చూసుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఐదు మందితో జైల్లో ఉంటే జైల్లో తనకి అనేక సౌకర్యాలు అవన్నీ మీడియేషన్ చేయాలన్నా, లేకపోతే హెల్పర్లు కావాలన్నా, లేకపోతే ఏదన్నా గేమ్స్ ఆడుకోవాలన్నా తన మనుషులు ఉండాలి వాళ్ళతో డిస్కస్ చేసుకోవడానికి, కానీ అన్ని రకాల పనులకు పనికొస్తారని చెప్పి ముందుగానే ప్లాన్ చేసుకుని ఐదు మందిని పట్టుకుపోయాడు. సో ఐదు మందికి కూడా ఇప్పుడు బెయిల్ ఇప్పించగలిగాడు. ఒక రకంగా మాధవ్కి చెడ్డ పేరు వచ్చింది దీనివల్ల, మంచి పేరు కూడా వచ్చింది. అంటే వైసీపీలో ఇవాళ అందరూ భయపడుతున్న టైంలో మాధవ్ ధైర్యంగా నిలబడి ఫైట్ చేస్తున్నాడు అన్న ఒక ఇది మాధవ్కి అయితే ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళకే మంచి పేరు వస్తుంది, ఇలాంటి వాళ్ళ అవసరం ప్రతిపక్షాలకు ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చాలా సివియర్గా ఎప్పుడూ లేనంతగా వైసీపీ మీద అన్ని వైపుల నుంచి దాడులు చేస్తున్న టైంలో ధైర్యంగా నిలబడి గ్రౌండ్ స్ట్రీట్ బ్యాటిల్ అంటాం, స్ట్రీట్ బ్యాటిల్లో నిలబడి పోరాడే వాళ్ళు తగ్గిపోతారు, అందరూ సైలెంట్ అయిపోతారు.
హ్మ్.
అలాంటి దీంట్లో మాధవ్ వచ్చి నన్ను ఏం చేయలేరు అన్నట్టుగా వచ్చాడు, అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద బయట వచ్చాడు. నిన్న బెయిల్ మీద బయట వచ్చి ఆ బెయిల్ కూడా కండిషన్ బెయిల్, పదివేల రూపాయలు కట్టాలి, తర్వాత ఇద్దరు జామీన్ ఉండాలి, తర్వాత every Saturday Guntur Nagarapalem police స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలి.
హ్మ్.
ఇవన్నీ బాగానే ఉందండి. అయితే నిన్న ఆయన మళ్ళీ మీడియాతో మాట్లాడాడు. చంద్రబాబు నా పిక్క మీద ఎండ్రుకు కూడా పీకలేడు అనే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల మళ్ళీ కాంట్రవర్సీలోకి వెళ్ళాడు. మరి దీని మీద మళ్ళీ ఒక కేసు పెడతారేమో చూడాలి. ఆయన దానికి కూడా చెబుతున్నాడు, మేము ఎన్ని కేసులు పెట్టినా నన్ను మీరేం పీకలేరు, మా వైసీపీ మేము నిలబడతాం గట్టిగా అని ఒక ధ ధైర్యాన్ని దమ్ముని ఇచ్చే విధంగా ఆయన మాట్లాడాడు. ఇది అంటే ఆయన క్లియర్గా మళ్ళీ మళ్ళీ జైలుకి పెట్టినా కూడా నేను వెళ్తాను జైలుకి అని డిసైడ్ అయినట్టుగా మనకు కనబడుతుంది. నిజానికి వైసీపీకి అటువంటి వాళ్ళ అవసరం ఇప్పుడు ఉంది. ఎందుకంటే మంచో చెడు మూర్ఖంగా ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొని కేసులు పెడతారో పెట్టుకోండి, జైలుకి పంపిస్తారో పంపించుకోండి, కొడతారో కొట్టండి అన్న పద్ధతిలో నిలబడే వాళ్ళు ఇప్పుడు వైసీపీ పార్టీకి అవసరం. ఆ రకంగా ఇతను తన పరిస్థితిని అంచనా వేసుకొని తనకు అనుకూలంగా మరుచుకుంటున్నట్టుగా మనకి మాధవ్ అనే